నీరసాన్ని తగ్గించే RBCJuice. నీరసం, నిస్సత్తువ ఉన్న వాళ్ళకి ఈ RBCJuice కానీ ఇచ్చారంటే చాలా మంచిదండి. ఆర్ అంటే రాగిపిండి, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్. ఎనీమియా పేషెంట్లకి ఈ జ్యూస్ చాలా బాగా పనిచేస్తుంది. రండి వీడియోలోకి వెళ్దాం, దీని గురించి తెలుసుకుందాం. ఇది ఎలా చేశానో రండి. ఇంట్లో తయారు చేసుకున్న రాగిపిండి. రాగిపిండిలో ప్రోటీన్ అధికంగా ఉంటుందండి. అలాగే హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇది మంచి ప్రత్యామ్నాయం. ఈ రాగిపిండిలో వైరస్ని ఎదుర్కొనే శక్తి అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ రాగిపిండిలో దీన్ని ఒక రెండు టేబుల్ స్పూన్లు పూర్తిగా గిన్నెలోకి తీసుకొని తగినంత నీళ్లు కలుపుకొని కొంచెం పల్చగా చేసుకోవాలి. రాగిపిండి దీంట్లో ముఖ్యమైనదండి. ఈ జ్యూస్కి రాగిపిండి చాలా ముఖ్యం. దీన్ని పల్చం చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని నేను ఒక గ్లాసు, పెద్ద గ్లాసు తీసుకున్నాను, మంచినీళ్ళు తాగే గ్లాసుతో చక్కగా రెండు గ్లాసులు పూర్తిగా నీళ్లు తీసి స్టవ్ మీద పెట్టుకొని దాన్ని బాగా మరిగించాలి. ఇప్పుడు ఇది పల్చనైన దాన్ని పక్కన పెట్టుకొని ఈ గ్లాసు కొలతదో నేను పెద్ద మంచినీళ్ళు గ్లాసుతో తీసుకున్నాను. ఈ గ్లాసుతో రెండు గ్లాసులు నీళ్లు తీసుకొని బాగా మరగాలండి. మరిగిన ఈ నీళ్ళలో మనం పల్చం చేసుకున్న ఈ రాగిపిండిని కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసి రాగిపిండి పల్చం చేసుకున్నాం కదా, దీన్ని కలిపి దగ్గరగా చక్కగా ఉడకబెట్టుకోవాలి. ఉడకకపోతే కడుపు నొప్పి వస్తుంది. అందుకు రాగిపిండి చక్కగా ఉడకాలి. ఇలా రాగిపిండితో జావ చేసుకుంటే సమ్మర్లో, వేసవకాలంలో డీహైడ్రేషన్ సమస్యలు రావండి. ఇప్పుడు ఇది బాగా ఉడికిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. రాగులు తాగడం జావ వల్ల ఆకలి తగ్గుతుంది. మన బరువుని తగ్గించుకోవాలంటే ఇది వాడుకోవచ్చు. రాగుల్లోని ఫైబరు కడుపు నిండిన ఫీలింగ్ అయితే వస్తుందండి. అడుగంటకుండా చక్కగా కలుపుకొని దీన్ని అయితే బాగా ఉడికింది కదా, ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఆర్బీసీ జ్యూస్కి ఇంకా ఏం కావాలి, ఇందులో నేను ఏమేం వేశాను అన్నది మీకు చూపిస్తాను. ఇందులో క్యారెట్, బీట్రూట్, బెల్లం, సబ్జా గింజలు ఇవి అయితే నేను తీసుకున్నది. సబ్జా గింజలు ఒక అరగంట పైన నానబెట్టుకోండి, డీహైడ్రేషన్ నివారిస్తుంది ఈ సబ్జా గింజలు. అలాగే క్యారెట్, బీట్రూట్ రసంలోని బీటా కెరోటిన్ విటమిన్ ఏగా మారుతుందండి ఈ ముక్కలు తీసుకోవడం వల్ల. క్యారెట్, బీట్రూట్ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అలాగే బెల్లం తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని మనం ఉడకపెట్టి ఉంచుకున్న ఈ రాగి జావ, రాగి ముద్దని అందులో వేసుకోవాలి. రాగిని మనం ఎంత కావాలి, మీకు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది జ్యూస్ తాగాలి, ఆ క్వాంటిటీ ప్రకారం మనం తీసుకోవాలి రాగిపిండి. రాగిపిండిని మాల్ట్కి రాగి మాల్ట్ చేసుకోవచ్చు. బెల్లంలో ఉండే ఇనుము ఎనీమియా రోగులకు చాలా మంచిది బెల్లం. అలాగే క్యారెట్, బీట్రూట్ ముక్కలు వేసుకొని మనం ఈ జ్యూస్కి ఇప్పుడు మనం పిండి ఉడకపెట్టుకున్నది, బీట్రూటు, క్యారెట్ ముక్కలు, బెల్లం వేసుకున్నాం. ఇవన్నీ కూడా చక్కగా మీరు వాటర్ కావాలంటే వేసుకోండి, లేదు ఇలాగే మిక్సీ పట్టుకొని చక్కగా దాన్ని వడగట్టుకోవాలి. ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకొని దీన్ని ఆ పిప్పిలోంచి తీసేయండి. బీట్రూట్ క్యారెట్ రసం కంటి ఆరోగ్యాన్ని అయితే మెరుగుపరుస్తుందండి. విటమిన్ ఏ పుష్కలంగా ఉండటం వల్ల మన కంటి ఆరోగ్యం అయితే బాగుంటుంది. అలాగే వయసు సంబంధిత రుగ్మతల నుండి కూడా మనకి రక్షణ వస్తుంది. ఇప్పుడు ఇలాగా ఈ క్యారెట్లో బీట్రూట్ పిప్పి ఉంటే దాన్ని చక్కగా పెదాలకి రాసుకోండి. మన పెదాలన్నీ కూడా నల్లగా ఉన్న వాళ్ళకి తెల్లని పెదాల కింద చక్కగా పింక్ షేడ్లోకి వస్తే వస్తాయి. పిప్పిని పాడేయకుండా ఇలా యూస్ చేసుకోండి. ఇప్పుడు గ్లాసుల్లోకి దాన్ని వడగొట్టుకోవాలి. వడగొట్టుకొని అరగంట సేపు నానబెట్టుకున్న సబ్జా గింజల్ని చక్కగా ఈ ఆర్బీసీ జ్యూస్లో వేసుకోండి. సబ్జా గింజలు శరీరంలోని వేడిని తగ్గిస్తాయండి. అలాగే చల్లని అనుభూతి అయితే కలుగుతుంది. ఆందోళన కూడా తగ్గిస్తాయి ఈ సబ్జా గింజలు. హైడ్రేజేషన్ నివారిస్తుంది. ఆర్బీసీ జ్యూస్లో చాలా మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి ఇది అందరూ తీసుకోవడం మంచిది, పిల్లలు పెద్దలు. ఇందులో ఉపయోగించే బెల్లము గుణం ఏంటంటే వేడి చేయడం. కావున మనకి జలుబు, దగ్గు, రొంప లాంటివి వస్తే ఉపశమనం అయితే ఉంటుంది. నీరసం, శక్తి లేకపోవడం ఇలా ఉన్నప్పుడు మనకి శక్తి కోసం ఈ ఆర్బీసీ జ్యూస్ చాలా మంచిది. టేస్టీ అండ్ healthydrink అండి. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. లైక్, కామెంట్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఎనీమియా పేషెంట్లకి ఆ RBCJuice కానీ ఇచ్చారంటే చెంగుమని లేచి కూర్చుంటారు. మర్చిపోకండి, ఈ జ్యూస్ను మీరు కూడా చేసుకొని ఈ వేసవికాలం తాగండి.